మైదాన ప్రాంత గిరిజనులకు అన్యాయం జరుగుతోందని, గిరిజనులకు అసెంబ్లీలో ప్రాతినిధ్యం కల్పించాలని జి.పి.ఎస్ జాతీయ అధ్యక్షుడు, మాజీ రాష్ట్ర ఎస్టీ కమిషన్ సభ్యులు వడిత్య శంకర్ నాయక్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ మేరకు వినుకొండ జాషువా కళామందిర్లో గిరిజన ప్రజా సమైక్య రాష్ట్ర అధ్యక్షుడు రాజు నాయక్ అధ్యక్షతన ఆదివారం గిరిజన ప్రజా చైతన్య యాత్ర రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో గిరిజన హక్కుల పరిరక్షణకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేయాలని నేతలు పేర్కొన్నారు. ఎస్టీ జాబితాలోకి ఇతర కులాలను చేరిస్తే ఊరుకునేదే లేదని వినుకొండ రౌండ్ టేబుల్ సమావేశంలో గిరిజన సంఘాల నేతలు తీర్మానం చేశారు.
ఈ సందర్భంగా జి.పి.ఎస్ జాతీయ అధ్యక్షుడు మాట్లాడుతూ రాష్ట్రంలోని మైదాన ప్రాంత గిరిజనులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించి గిరిజన హక్కుల పరిరక్షణకై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేయాలని అన్నారు. దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు కావస్తున్నా నేటికి రాష్ట్రంలోని లక్షలాది మంది గిరిజనులకు కనీసం కూడు గూడు నీడా లేక పరితపిస్తున్నారని, ఇప్పటికీ రేషన్ కార్డు, ఆధార్ కార్డు లేక దుర్భరమైన జీవితాలు జీవిస్తున్నారని అన్నారు. ఆధార్ కార్డు లేకపోవడం వల్ల ప్రభుత్వ సంక్షేమ పథకాలకు దూరం అవుతున్నారని చెప్పుకొచ్చారు. అంతేకాకుండా గిరిజన జాతి అభివృద్ధికి ప్రతి ఏటా ప్రభుత్వాలు కేటాయించే కోట్లాది రూపాయల నిధులను దారి మళ్లించకుండా వినియోగించబడాలంటే చట్టసభల్లో గిరిజనుల తరపున ప్రాతినిధ్యం వహించే వ్యక్తి ఉండాలన్నారు. అందుకొరకై మన హక్కుల సంరక్షణ కొరకై సంఘటితంగా మనమంతా కలిసికట్టుగా ఐకమత్యంతో ఉద్యమించాలన్నారు. ఎస్టీలో ప్రధానంగా సుగాలి, చెంచు, ఎరుకల, యానాది ఇలా అనేక జాతులు ఉన్నారన్నారు. వీరందరికీ సరైన సమాన ప్రాతినిధ్యం లేదన్నారు. రాష్ట్రంలోని గిరిజనులకు రాజకీయంగా మన్యం ప్రాంతాలకు పరిమితం చేయడం వలన మైదాన ప్రాంత గిరిజనులకు గత యాభై ఎనిమిది సంవత్సరాలుగా జరగవలసిన అన్యాయం భారీగా జరిగిపోయిందన్నారు. ఇకనైనా మేలుకొని మన హక్కులను కాపాడుకునేందుకు కృషి చేయాలన్నారు. ఏ ప్రభుత్వం వచ్చినా ఎస్టీ జాబితాలోకి ఇతర కులాలను చేర్చే ప్రతిపాదనను తీసుకురావడం చాలా బాధాకరంగా ఉందన్నారు. అభివృద్ధికి నోచక ఇప్పటికీ దిక్కులేని స్థితిలో గిరిజన ప్రజానికం జీవిస్తున్నారనే విషయాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గ్రహించాలన్నారు. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో శాసనసభ స్థానాలు నూట డెబ్బై ఐదు నుంచి రెండు వందల ఇరవై ఐదు పెంపునకు కొత్తగా ఏర్పాటు కానున్న ఆ నియోజకవర్గాలలో రాష్ట్ర జనాభాలో సగభాగంగా ఉన్న మైదాన ప్రాంత గిరిజనులకు సామాజికంగా, ఆర్థిక, రాజకీయ, ఉద్యోగ రంగాలలో ప్రాతినిధ్యం లభించేలా మనమందరం పోరాడవలసిన సమయం ఆసన్నమైందన్నారు. జాతి భవిష్యత్తు కోసం, అభ్యున్నతి కోసం, జాతి వెలుగు కోసం ఉద్యమ బాట మొదలుపెట్టి ప్రజా చైతన్య యాత్ర కార్యక్రమాన్ని ప్రతి గిరిజన ప్రాంతాల్లో చేరేలా పోరాడాలన్నారు. అనంతరం రౌండ్ టేబుల్ సమావేశంలో సంఘీభావం తెలిపి ప్రజా చైతన్య యాత్ర వాల్ పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో గిరిజన ప్రజా సమైక్య రాష్ట్ర అధ్యక్షుడు రాజు నాయక్, రాష్ట్ర కార్యదర్శి రవి నాయక్, బీఎస్పీ పార్టీ కార్యదర్శి రాజు, పల్నాడు జిల్లా యువజన నాయకుడు జరపల కృష్ణానాయక్, యువజన అధ్యక్షుడు హనుమంతు నాయక్, పల్నాడు జిల్లా అధ్యక్షుడు రంగనాయక్, గౌరవ అధ్యక్షుడు విష్ణు నాయక్, ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం బాలాజీ నాయక్, డాక్టర్ కోటేశ్వరరావు నాయక్, ఒంగోలు జిల్లా అధ్యక్షుడు సైదా నాయక్, మాచర్ల జెడ్పీటీసీ మల్లుస్వామి, రేమడిచెర్ల సర్పంచ్ బ్రహ్మం, రామ్జీ నాయక్, వివిధ సంఘాల నేతలు హాజరయ్యారు.
ఆధ్వర్యంలో, ప్రజా సమాఖ్య ఆధ్వర్యంలో ఆ జిల్లాలో ఉన్నటువంటి రాజ అన్ని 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 సంఘాలని రాజకీయ పార్టీలకు అతీతంగా అక్కడ ఉన్నటువంటి గిరిజన సమూహాన్ని తీసుకొని వచ్చి ఇవాళ మైదాన ప్రాంతంలో కూడా రాజకీయ రిజర్వేషన్లు కల్పించాలని గిరిజన ప్రజా సమాఖ్య ఆధ్వర్యంలో ఇవాళ గిరిజన ప్రజా చైతన్య యాత్ర పేరుతో ఇవాళ లక్షలాది కరపత్రాలని, పోస్టర్లని ముద్రించి ఇవాళ మా ప్రజలందరినీ కూడా ఇవాళ అనాగరికంగా, నిరక్షరాస్యులుగా, ఇవాళ ఎక్కడో సమాజానికి దూరంగా ఉన్నటువంటి మా గిరిజన ప్రజల్ని చైతన్యం చేయడానికి ఇలాంటి సమావేశాలు మేము ఏర్పాటు చేస్తా ఉన్నాం. రానున్నటువంటి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలలోపు ప్రతి జిల్లాలో ప్రతి గిరిజనుల్ని వారి యొక్క తలుపుని తట్టి వారి యొక్క హృదయాన్ని కదిలించి మేమందరం కూడా ఐకమత్యమై మా గిరిజనుల యొక్క ఐక్యతని, ఆత్మగౌరవాన్ని చాటి చెప్పడానికి ఈ కార్యక్రమాన్ని ఇవాళ తీసుకున్నాం. మేము అవసరమైతే దీన్ని అంచెలంచెలుగా వివిధ రూపాల్లో, వివిధ పద్ధతుల్లో ప్రజాస్వామ్యయుతంగా దీన్ని ప్రజల్లో తీసుకుని వెళ్ళి మా ప్రజల్ని సంఘటితం చేసి అన్ని రాజకీయ పార్టీలకు కూడా ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అన్ని రాజకీయ పార్టీలకు ఓట్లేసేది మేము, జెండాలు మోసేది మేము, త్యాగాలు చేసేది మేము, కానీ పదవులు మాత్రం ఇవాళ వాళ్ళే అనుభవిస్తా ఉన్నారు. ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ రిజర్వేషన్లు ఇవాళ పేదలకు ఇచ్చాడు, కానీ ఇవాళ రిజర్వేషన్ల పేరుతో విభజించు పాలించు అన్న పద్ధతుల్లో డివైడ్ అండ్ రూల్ పాలసీలో ఈ ప్రజల్ని ఎక్కడికెక్కడ విచ్ఛిన్నం చేస్తూ వాళ్ళని ఎక్కడ కూడా కల కలవకుండా, సమూహంగా చేర్చకుండా ఇవాళ అన్ని రాజకీయ పార్టీలు వాళ్ళు ఆడుతున్నటువంటి ఆటల్లో చదరంగంలో మా ప్రజలుగా మేముగా మా యొక్క ప్రాణాలని, మా యొక్క జీవితాలని మేము, మా పూర్వీకులు, మా తాతలు, తండ్రులు, మేము, మా బిడ్డలు కూడా ఇవాళ వాళ్ళకే మేము వారికే దారాదత్తంగా మేము ఉన్నామే తప్ప మాకెక్కడ కూడా ఇక్కడ మనుగడ లేనటువంటి పరిస్థితి. అందుకని అన్ని రాజకీయ పార్టీలు ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇవాళ పార్టీలు గిరిజనుల్ని ఓటు బ్యాంకుగా, జెండాలు మోసే కార్యకర్తలుగానే మీరు చూస్తా ఉన్నారు. వచ్చే ఎన్నికల్లో ప్రతి గిరిజనుల్ని ఒక సైనికుడిగా తయారు చేసి అన్ని పార్టీలకి ఏ పార్టీ అయితే, ఏ ప్రభుత్వాలైతే మా న్యాయమైనటువంటి డిమాండ్లని, హక్కులని మాకు కాపాడుతాయో, మాకు అలాంటి అవకాశాలు ఇస్తాయో ఆ పార్టీకి మేము అండగా ఉంటాం. మేము కూడా మా ప్రజలుగా రాజకీయాల్లో, మేము కూడా చట్టసభల్లో మా ప్రతినిధులుగా, మా జాతి తరపున మాట్లాడేటువంటి రిప్రజెంటేటివ్స్ గా అసెంబ్లీలో, పార్లమెంట్ లో ఉండడానికి రేపు పెరగబోయే నియోజకవర్గాల పునర్విభజనలో మాకు అవకాశం కల్పించాలని ఇవాళ ప్రభుత్వాలకి, పార్టీలకి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అంతేకాదు, ఇవాళ ఒక పక్క ఇలాంటి సమస్యలు ఉంటే ఇవాళ చదువుకున్నటువంటి బిడ్డలకు ఉద్యోగాలు, ఇవాళ ఏ రైతు రైతుగా పనిచేసేటువంటి వ్యక్తికి ఇవాళ గిట్టుబాటు ధర లేదు, ఇవాళ ఇక్కడ ఉండేటువంటి మహిళలకు రక్షణ లేదు, చదువుకునేటువంటి విద్యార్థికి అవకాశాలు లేవు. కానీ ఇవాళ ఉద్యోగం చేసేటువంటి ఉద్యోగి కూడా ఎక్కడ కూడా ఇవాళ ప్రమోషన్లు కానీ అక్కడ వాళ్ళకు ఆత్మగౌరవం లేనటువంటి పరిస్థితుల్లో ఇవాళ గిరిజనుల యొక్క జాబితాలో ఇతర కులాలలో అన్ని రకాలుగా అభివృద్ధి చెందినటువంటి వాళ్ళని తీసుకొని వచ్చి ఎస్టీ హోదా కల్పిస్తామని అన్ని పార్టీలు ఇవాళ ప్రభుత్వాలు ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తా ఉన్నాయి. ఇవాళ ఏ పార్టీ అయినా గిరిజన జనాభా పెరిగింది రాష్ట్రంలో, మీకు చిత్తశుద్ధి ఉంటే, నిజంగా మీకు మా మీద ప్రేమ ఉంటే పెరిగిన జనాభాకు అనుగుణంగా మా రిజర్వేషన్లు పెంచండి, ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు కల్పించండి, బ్యాక్లాగ్ ఉద్యోగాలను భర్తీ చేయండి. మా నిధులు మా కోసమే, ప్రతి రూపాయి కూడా ఎస్టీ ఎస్సీ సప్లాన్ చట్టంలో భాగంగా ఖర్చు పెట్టాలి. మా నిధులని మాకు కాకుండా మా పేర్లు చెప్పి ఇతర సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు మాత్రం ప్రభుత్వం ఖర్చు పెడితే అలాంటి ప్రభుత్వాలకు కూడా తగిన సమయంలో తగిన గుణపాఠం చెప్పడానికి ఈ రాష్ట్రంలో ఉన్న గిరిజనులుగా, మైదాన ప్రాంత గిరిజనులుగా మేమందరం కూడా సంఘటితం అవుతా ఉన్నామని మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి గిరిజనుల జాబితాలో ఏ ఇతర కులాలని చేర్చేటువంటి ప్రతిపాదనని ఏ ప్రభుత్వాలు కూడా చేయకూడదు. ఓట్ల సీట్ల రాజకీయాల్లో గిరిజనులని కనుక బలి పశువులు చేస్తే వచ్చేటువంటి ఎన్నికల్లో ప్రతి గిరిజనుడు ఒక సైనికుడే, ఆ పార్టీలకి డిపాజిట్లు కూడా లేకుండా చేయడానికి ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి వేదికలు తప్పకుండా దోహదపడతాయని కూడా మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి అందరికీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నా గిరిజన ప్రజలందరికీ కూడా ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇవాళ మనం ఎన్ని రోజులు ఈ బతికామన్నది ముఖ్యం కాదు, ఆత్మగౌరవంతో ఎలా బతికామన్నది ముఖ్యం. కాబట్టి ప్రియమైనటువంటి నా గిరిజన ప్రజలారా, ఈ రాష్ట్రంలో మనమందరం కూడా ఒకటి అవ్వాలి. మనం అందరి యొక్క నినాదం ఒక్కటే కావాలి, మన అందరి యొక్క ఆత్మగౌరవం ఒకటే కావాలి. మనమందరం కూడా ఒక్కటిగా నినదించినప్పుడే ఈ పార్టీలు, ప్రభుత్వాలు మన వైపు చూస్తాయి. అంతేకాని ఇవాళ ప్రభుత్వంలో వేల కోట్లు కేటాయిస్తా ఉన్నారు, ఆ డబ్బులు ఎక్కడ ఖర్చు పెడతా ఉన్నారో ఎక్కడ సమాధానం లేనటువంటి పరిస్థితి. కాబట్టి అసెంబ్లీలో మావాడు ఉండాలి, మండలిలో మావాడు ఉండాలి, పార్లమెంట్ లో మావాడు ఉండాలి, మైదాన ప్రాంతంలో రేపు డిప్యూటీ చైర్మన్లుగా మా ఎస్టీలు, మా మా గిరిజనులు ఉండాలి, ఇవాళ మా మేయర్లుగా మా గిరిజనులు ఉండాలి, కమిషనర్లు మున్సిపాలిటీల్లో చైర్మన్లుగా మా గిరిజనులు ఉండాలి. ఏదో సర్పంచ్గా ఇచ్చాం, ఎంపీటీసీగా ఇచ్చాం, జెడ్పీటీసీగా ఇచ్చామంటే కేవలం మమ్మల్ని ఆ హోదాకే పరిమితం చేస్తా ఉన్నారు తప్ప ఆ హోదాలో ఉన్నటువంటి పూర్తి సారాన్ని మా ప్రజలకు ఎక్కడ అందకుండా ఇవాళ అన్ని పార్టీలు, అన్ని ప్రభుత్వాలు గిరిజనులని కేవలం ఓటు బ్యాంకుగా వాడుకుంటా ఉన్నారు. కాబట్టి ఇకనైనా అలాంటి పార్టీలు మరి వారు చేసినటువంటి, ఇప్పటిదా చేస్తూ వస్తున్నటువంటి ఇలాంటి మోసాన్ని వారు కూడా తెలుసుకుని గిరిజనులని మనుషులుగా వాళ్ళని ప్రేమించాలి, వారి ఆత్మగౌరవాన్ని కాపాడాలి, మాకున్నటువంటి హక్కులను కాపాడాలి. అలా కాపాడకపోతే ఆ ప్రభుత్వాలకి మేము అధికారం ఇచ్చాం, మా ఓటు ద్వారానే, బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఓటు అనే ఆయుధం ద్వారానే ఆ ప్రభుత్వాలకు డిపాజిట్లు కూడా లేకుండా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.